ఎస్ సి వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న భారత్ బంద్ లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లె మండలం గౌరీపట్నం గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు మాల మహానాడు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్గీకరణ వద్దు, దళితుల ఐక్యత ముద్దు అంటూ నినాదాలు చేశారు. బంద్లో భాగంగా స్కూల్స్, దుకాణాలు, పెట్రోల్ బంక్లు స్వచ్ఛందంగా మూసివేశారు. ఈ కార్యక్రమంలో కుండా వెంకటేశ్వర్లు, టేకుముడి సోమరాజు, నేలపూడి శేఖర్, కోమరపు ప్రభాకర్, కె రమేష్, పి కిషోర్, డోమినిక్,జి ధనార్జున్, ఎం సంపత్రావు, మసా ప్రసాద్, రాత్తయ్య, నేమవరపు సోమపండు, వెంకటేష్, నల్లి కిరణ్ కర్రీ నాగరాజు, పిట్టా సోమరాజు, టేకుముడి శేఖర్, జశ్వంత్, వినీత్, సమతా వినాయక్ పాల్గొన్నారు.
ఐక్యతే ముద్దు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగాన్ని
వర్గీకరణ అంశాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ మేము చేసాము లేకపోతే మేము చేస్తున్నాము అని చెప్తా ఉంది. అయితే భారత రాజ్యాంగానికి అనుకూలంగా ఉండాలి అని మేము కోరుకుంటా ఉన్నాం. యథావిధిగానే ఈ రిజర్వేషన్లు కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాం. మా మధ్య తగాదాలు పెట్టకుండా మేము అందరం కలిసి ఉండడానికి, ఐక్యతగా ఉండడానికి మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ శాంతియుతంగా ఈరోజు నిరసన తెలియజేస్తూ భారత బంద్ ఏవైతే మా దళిత బహుజన సంఘాలు పిలుపునిచ్చాయో దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారత బంద్ పిలుపులో భాగంగా ఈరోజు గౌరీపట్నంలో పెద్ద ఎత్తున షాపులు, కిరాణా షాపులు లేదా స్కూల్స్, కాన్వెంట్లు, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్ అన్నీ కూడా మేము శాంతియుతంగా స్వచ్ఛందంగా వాళ్ళందరినీ బంద్లో పాల్గొనేలాగా చేస్తాం. ఈ రోజున గౌరీపట్నంలో జరుగుతున్న ఈ బంద్ ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు ఐక్యంగా బంద్ నిర్వహించాయి. ఈ బంద్ జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి మా సోదరులందరికీ కూడా జై భీమ్ తెలియజేసుకుంటాం తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఒకటో తారీఖున ఇచ్చినటువంటి తీర్పును ఖండిస్తూ మరి దళిత సంఘాలు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు, అదేవిధంగా ప్రైవేట్ గవర్నమెంట్ రంగాలు అన్ని అన్ని రంగాల వారు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తున్నాము. ఎందుకంటే వర్గీకరణ వద్దు అనే ఒక నినాదంతో వెళ్తున్నాము. ఎస్సీ వర్గీకరణ వద్దు, దళితుల ఐక్యతే ముద్దు. ఎస్సీకరణ ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయని చెప్పినా కానీ వినకుండా సుప్రీంకోర్టు తన యొక్క ఇష్టానుసారంగా ఈ యొక్క వర్గీకరణ వర్గీకరణ ఇచ్చింది. అదేవిధంగా ఈ వర్గీకరణ వద్దనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. మరి సుప్రీంకోర్టు తన తీర్పును మరొకసారి పరిశీలించుకుని అదే విధంగా మంచి తీర్పును, న్యాయపూర్వకమైనటువంటి తీర్పును ఇచ్చే విధంగా పునరాలోచన చేయవలసిందిగా కోరుచున్నాం. మరి దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ఏమనుకుంటున్నాడో ఇదే మానవ మానవ యొక్క ఉద్యమంగా, మానవ యొక్క నినాదంగా చెప్తున్నాం. నరేంద్ర మోదీ, నువ్వు గుర్తుపెట్టుకో, దళితుల్ని వర్గీకరించి విభజించి పరిపాలన చేస్తే కనుక మరొకసారి నువ్వు ప్రధానమంత్రి అయ్యే అర్హత నీకు లేదు. అదే విధముగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో మీరు వర్గీకరణకు అనుకూలంగా వర్గీకరణకు సహకరించారు. సహకరించినటువంటి తీరును చూసి మీరు మరొకసారి ముఖ్యమంత్రి అవ్వలేదు. మరొకసారి ఈ వర్గీకరణకు కానీ మీరు సహకరిస్తే మరొకసారి గద్దె దించే విధముగా దళితులందరూ ఏకమయ్యి దళితులు మాలలందరూ ఒక పౌరుషాన్ని మీకు చూపిస్తామని మీకు చెప్తున్నాం. మిమ్మల్ని ప్రాధాయపడేది, రిక్వెస్ట్ చేసేది ఒకటే, దళితులందరూ కలిసి ఉండాలని. దళితులందరూ కలిసి ఉంటేనే ఈ యొక్క దేశం కానీ గ్రామం నుంచి దేశం వరకు సుభిక్షంగా ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి పల్లెలే మంచి విధంగా ఉంటాయి. వర్గీకరణ అవ్వకుండా ఉండడానికి చూసుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు దేశవ్యాప్తంగా మా నాయకులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు ఈ యొక్క ఉద్యమాన్ని మేము ఇచ్చేస్తున్నాం. అదే విధంగా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మా ప్రత్యేకమైనటువంటి జేబీఎంలు తెలియజేసుకున్నాం. మాకు సహకరించిన, ఈ ఉద్యమానికి సహకరించిన వ్యాపారస్తులకు, షాపుల వారికి, ప్రైవేట్ గవర్నమెంట్ రంగాలు అందరికీ కూడా వారికి కూడా కృతజ్ఞత తెలిపి చేసుకుంటూ జేబీఎం చేసుకున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.